హాయ్ ఫ్రెండ్స్, మీకు డూప్లెక్స్ హౌస్ ఓ కల అయితే మరికెందుకు ఆలస్యం? ఆ కళని మేము మీకు సొంతం చేస్తాం. మనకి ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో ఉన్న డూప్లెక్స్ హౌస్ అండి ఇది. వైజాగ్ అతి చేరువలో ఉన్న డూప్లెక్స్ హౌస్ చూడండి. మనకి ఫోర్ బిహెచ్కే వస్తుంది ఈ డూప్లెక్స్ హౌస్. దేనికి కాంప్రమైజ్ కాలేదు క్వాలిటీ పరంగా. ఒకసారి వచ్చి చూడండి మీ కుటుంబ సమేతంగా. మీకు నచ్చితేనే మీరు బుక్ చేసుకోండి. లేదు మీకు మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టి ఉన్నాను, అందులో మీకు ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ చూసి మరీ బుక్ చేసుకోండి. చూడండి ఫ్రంట్ ఎలివేషను, దేనికి క్వాలిటీ కాంప్రమైజ్ కాలేదు, అన్ని సదుపాయాలు ఉన్నది. ఫ్రంట్ మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఫ్రంట్ ఎదురుగా మనకి పార్క్ వస్తుంది. చూడండి గుడ్ ఎలివేషన్. మనకి ఒక కార్ పార్కింగ్ వస్తుందండి. ఇదంతా మనకి ఒక కార్ పార్కింగ్ వస్తుంది. డూప్లెక్స్ హౌస్ మనకి ఈ హౌస్ మనకి ఫోర్ బిహెచ్కే వస్తుంది. నాలుగు బెడ్రూమ్తో ఉన్న హౌస్ అండి. ఒకసారి మొత్తం వీడియో ఒకసారి చూడండి, మీకు నచ్చితే బుక్ చేసుకోండి. అతి తక్కువ బడ్జెట్లో మళ్ళీ ఇది మనకి టేక్ వుడ్ అండి, సింహద్వారము చూడండి, దీనికి కాంప్రమైజ్ కాలేదు. ఇదంతా మనకి స్పేసీగా కార్ పార్కింగ్, మనకి సింహద్వారం టేక్ వుడ్తో వస్తుంది. ఇదంతా మనకి హాలు. ఈ కిచెన్ పార్ట్కి వెళ్దాం. ఇదంతా మనకి కిచెన్ పార్ట్ స్పేసీగా ఉంటుంది. చూడండి, ఎనిమిది ఇంటూ ఆరు వస్తుందండి కిచెను. చూడండి, చాలా మీద మనకి అటక టైప్లో మనం ఇచ్చాం. ఇదంతా మనకి కిచెన్ పార్ట్. ఓకే, మనకి ఉడా ఫ్లాట్స్ అయితే మనకి ఇది ఈ లేఅవుట్కి వస్తే మనకి పులగానపాలెం అండి, pendurty. రెండు వందల గజాలు నూట అరవై స్కే స్కేర్ యార్డ్ ఉన్నవి, వెస్ట్ ఉన్నవి. మీకు నచ్చిన ప్రాపర్టీ విధంగా మీకు కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడిన. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో తగరపువలస, ఆనందపురం, భీమిలి, భోగాపురం, కొత్తవలస, pendurty అన్ని ఏరియాలో వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో UDA flats, residential flats, commercial flats ఉన్నవి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఏమైనా చూస్తున్నట్లయితే మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం లేదా ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో తీసుకోవాలనుకుంటే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. మనకి ఉడా ఫ్లాట్స్ మనకి ఓకే. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే ఇదంతా మనకి ఇక్కడ యూటిలిటీ అండి. ఇది ఇదంతా మనకి యూటిలిటీ వస్తుంది. చూడండి, ఫోర్ ఇంటూ ఎయిట్ వస్తుంది. ఇదంతా మనకి కిచెన్ పార్ట్. క్వాలిటీ పరంగా మీరు దేనికి కాంప్రమైజ్ కాలేదు. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను, ఒకసారి వెరిఫై చేసుకుని మీకు ఏ హౌస్ కావాలంటే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సింది కోరుకుంటున్నాం. మనకి హౌస్ మొత్తానికి putty, fall ceiling, electricity, doors మొత్తం అన్నీ ఉంటాయండి. ఇండివిజువల్ బోర్ ఉంటుంది, ప్లాన్ అప్రూవల్ ఉంటుంది. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్ సైజ్ మనకి పదమూడు ఇంటూ మనకి పద్దెనిమిది వస్తుందండి.
ఇదంతా మనకి హాల్ సైజు. ఇవే కాకుండా మనకి ఇండివిజువల్ హౌస్లు మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వమన్నా ఇస్తామండి. ఇదంతా మనకి స్టెప్స్, ఎస్ఎస్ స్టీల్ పైప్స్ కూడా ఇచ్చాం. కిందన ఒక బెడ్రూమ్ ఇచ్చాం. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి, వెస్టర్న్ వస్తుంది. చూడండి, ఇండివిజువల్ ఒక బెడ్రూమ్ కిందని స్పేసీగా ఉంటుంది. పొట్టి ఫాల్ సీలింగ్ దేనికి కాంప్రమైజ్ కాలేదు. ఈ బెడ్రూమ్ సైజు మనకి పన్నెండు పద్దెనిమిది వస్తుంది, పదహారు వస్తుందండి. చూడండి, మనకి ఇది అటాచ్డ్ బాత్రూము, వెస్టర్న్ వస్తుంది. క్వాలిటీ పరంగా మరి చూడాల్సిన లేదు. నాలుగైదు హౌస్లు చూడండి, అందులో ఏ హౌస్ నచ్చితే ఆ హౌస్ మీరు బుక్ చేసుకోండి. విజిటింగ్ ఫ్రీ అండి, లోన్ సదుపాయం కూడా కలదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నామండి. ఓకే, స్టెప్స్ మీదకి వెళ్దాం. స్టెప్స్ మనకి గ్రానైట్ వేసి ఇచ్చాం. మీకు లోన్ మీకు ఒక నలభై లక్షల వరకు వస్తుందండి. ఈ హౌస్ మనకి తొంభై గజాల్లో ఉన్న హౌస్ అండి. ఇది హౌస్ యొక్క ధర మనకి యాభై ఐదు లక్షలు పడుతుంది, ఈస్ట్ ఫేసింగ్ హౌస్. ఓకే, పైన రెండో బెడ్రూమ్కి వెళ్దాం. రెండో బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూము, స్పేసీగా ఉంటుంది. ఇది పైన రెండో బె బెడ్రూము, ఈస్ట్ ఫేసింగ్ గల డూప్లెక్స్ హౌస్ అండి. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను, ఒకసారి వెరిఫై చేసుకోండి. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోండి. మనకి two B H K, three B H K houses ఉన్నాయి, డూప్లెక్స్ హౌస్లు ఉన్నాయి. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇమ్మన్నా ఇస్తామండి. మనకి స్టెప్స్కి గ్రానైటు అసలు స్టీల్ పైప్స్ వేసి ఇచ్చాం. ఓకే, థర్డ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇక్కడ మనకి థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది చూడండి, స్పేస్గా లెంత్గా ఉంటుంది. ఈ హాల్ సైజు మనకి పది ఇంటూ పది వస్తుందండి, పది ఇంటూ పన్నెండు వస్తుందండి. ఇది స్పేసీగా ఉంటుంది, దేనికి కాంప్రమైజ్ కాలేదు. నాలుగైదు హౌస్లు చూడండి, అందులో ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోండి. లేదా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసి ఇమ్మన్నా ఇస్తాం. ఓపెన్ బాత్రూమ్ ఇచ్చామండి ఈ రెండు బెడ్రూమ్లకి. మొత్తం పైన మనకి మూడు బెడ్రూమ్లు వస్తాయి. ఇది మనకి ఇక్కడ మనకి బాల్కనీ వస్తుందండి. ఇదంతా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. లోన్ సదుపాయం కూడా కలదు, విజిటింగ్ సదుపాయం కూడా కలదు. మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇవ్వబడిన ఉడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో ఉన్నవి. ఇన్స్టాల్మెంట్ పద్ధతి కూడా ఉన్నది, లోన్ సదుపాయం కూడా కలదు. ఓకే, ఇది మనకి గెస్ట్ రూమ్ అండి. ఇది గెస్ట్ రూమ్ కూడా మనకి పది ఇంటూ పదహారు వస్తుంది.
దేనికి కాంప్రమైజ్ కాలేదు. మనకి two B H K, three B H K houses ఉన్నాయి. మన ఛానల్లో పెట్టి ఉన్నాను. ఒకసారి వెరిఫై చేసుకుని మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒకసారి కుటుంబ సమేతంగా వస్తే నాలుగైదు హౌసులు చూపిస్తానండి. మీకు నిజంగా కావాలనుకుంటే అందులో మీకు ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోండి. లేదు మీకు నచ్చిన విధంగా మీ టేస్ట్ తగ్గట్టుగా కన్స్ట్రక్షన్ చేసి మొన్న ఇస్తామండి. ఓకే, ఇప్పటివరకు మనకి పైన రెండు బె మూడు బెడ్రూమ్ చూసారు. కింద మనకి హాలు, కిచెన్, ఒక బెడ్రూమ్ చూసారు. ఓకే, పైన ఓపెన్ టెర్రస్ వస్తుందండి. చూడండి, చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది ఓపెన్ టెర్రస్ కూడా. దేనికి కాంప్రమైజ్ కాలేదు. ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే pendurty ఏరియా అండి. చాలా పెద్దగా లెంత్గా ఉంటుంది. రెసిడెన్షియల్, ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మన హౌస్ కన్స్ట్రక్షన్ చేసాం. మన ఛానల్లో చాలా హౌసెస్ పెట్టి ఉన్నాను. ఒకసారి వెరిఫై చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you for watching. Me K.